Tirupati శ్రీ వెంకటేశ్వరుడి ఆగ్రహం. ఆగ్రహమా? అదేంటండి, స్వామికే ఆగ్రహం వస్తే ఇక మామూలు భక్తులం మన పరిస్థితి ఏంటి? అసలు సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వరుడికి ఆగ్రహం తెప్పించినటువంటి ఆ సంఘటన ఏంటి, ఏమై ఉంటుంది? చాలా ఆసక్తికరంగా ఉండేలా ఉంది. రండి ఒకసారి విందాం. పవిత్ర Tirumala కొండపై దాదాపు ఆరు శతాబ్దాల క్రితం జరిగిన ఘటన ఇది. ఆ తరువాత కొండపై అనుదినం అనుసరిస్తున్న పూజాదికాలలో విప్లవాత్మక మార్పులు చోటు చేసుకున్నాయి. ఈ ఘటనను ప్రత్యక్షంగా చూసిన వారికి ఇది భయానక అనుభవమే అయినప్పటికీ Venkateswara Swami తనంత తానుగా ఒక భక్తుణ్ణి ఆవహించి అనేక విషయాలను వెల్లడించటం Tirumala చరిత్రలో ఇప్పటికీ అతిపెద్ద రహస్యంగా మిగిలిపోయింది. అసలు ఆ ఘటన ఏమిటి, అందులో రహస్యం ఏమిటి? బహుశా క్రీస్తు శకం పదమూడు వందల ముప్పై తొమ్మిదిలో జరిగిన Tirumala బ్రహ్మోత్సవాలలో భాగంగా శ్రీ వెంకటేశ్వరుని ఏకమూర్తి విగ్రహాన్ని Tirumala మాడవీధుల్లో ఊరేగిస్తున్నారు. భూమండలంపై కొనసాగుతున్న అత్యంత పవిత్రమైన ఆ క్షణాలలో దాదాపు అందరూ దేవీ దేవతలు శ్రీ వెంకటేశ్వరుని స్వర్ణరథం చుట్టూ సంచరిస్తున్న సమయంలో, మహర్షులు శుభాశీస్సులు కురిపిస్తున్న వేళ, ప్రకృతి శక్తులైన పంచభూతాలు పరవశిస్తున్న వేళ, అష్టదిక్పాలకులు తమ శిరస్సులు వంచి జగత్ప్రభువైన దేవదేవునికి విధేయత ప్రకటిస్తున్న సమయంలో, దక్షిణ భారతంలోని రాజ్యాధీశులందరూ మాడవీధుల్లో స్వర్ణరథం తాళ్లు లాగుతున్న సమయంలో, అర్చక స్వాములు వేద మంత్రోచ్చారణ ప్రతిధ్వనిస్తున్న వేళ, ఆలయ సేవకులు కాగడాలతో స్వామి రథానికి ముందు నడుస్తున్నప్పుడు, సంగీతకారులు సాంప్రదాయక వాయిద్యాలతో నృత్య సంగీత కార్యక్రమాలు ప్రదర్శిస్తున్న సమయంలో, దేవదేవునికి ఆలయ గజరాజులు గౌరవ వందనం సమర్పిస్తున్న వేళ, వివిధ రాజ్యాలకు చెందిన నాట్య కళాకారిణులు వివిధ నృత్య భంగిమలను ప్రదర్శిస్తున్న సమయంలో, ఆలయ అధికారులు స్వామి రథాన్ని వెన్నంటి ఉన్న వేళ, ప్రదర్శనలో ఉన్న వేలాది మంది భక్తులు తమ జీవిత సమస్యలన్నింటినీ మరచి భక్తితో స్వామి నామోచ్చారణ జరుపుతున్న సమయంలో అప్పుడు Tirumala కొండపై ఒక అపవిత్ర ఘటన చోటు చేసుకుంది. ఈ ఆకస్మిక ఘటనతో అక్కడున్న వారంతా భయభ్రాంతులకు లోనయ్యారు. మొదట ఒక చిన్న నిప్పు కణికలా ప్రారంభమైన అగ్ని జ్వాలగా మారి Tirumala మాడవీధుల్లో ఒక మూల అగ్నిగోళం ప్రత్యక్షమైంది. ఆ తరువాత అత్యంత వేగంగా మాడవీధుల్లో విస్తరిస్తూ ముందుకు సాగింది. అక్కడున్న వారందరూ తమ కళ్ల ముందు ఏం జరుగుతుందో తెలుసుకునేలోపే ఆ అగ్నిగోళం వేగంగా విస్తరించి నాటి మాడవీధుల్లో ఉన్న కొద్దిపాటి ఆస్తుల్ని ధ్వంసం చేసింది. అక్కడున్న రాజులు, పూజారులు, ఆలయ సిబ్బంది, నృత్య కళాకారులు, సంగీతకారులు, వేలాది మంది భక్తులు ఈ ఘటనతో మ్రాన్ పడిపోయారు. అంతేకాదు, అదృశ్య రూపంలో అక్కడున్న దేవీ దేవతలు, మహిమాన్విత మహర్షులు సైతం తమ కళ్ల ముందు జరిగిన ఈ ఆకస్మిక విధ్వంసాన్ని చూసి నోట మాటరాని స్థితిలో నిలుచుండిపోయారు. అనూహ్య రీతిలో చోటు చేసుకున్న ఈ ప్రమాదం ఎలా జరిగిందో అర్థం కాక అందరూ ఆశ్చర్యచకితులయ్యారు. ఈ ప్రమాదాన్ని నివారించే భగవత్ శక్తి ఏదైనా ఉందా అంటూ తమను తాము ప్రశ్నించుకున్నారు. కొద్దిసేపు తర్జన భర్జనల అనంతరం ఆదిదేవుడు, ప్రపంచాన్ని నడిపించే అత్యంత బలమైన భగవత్ శక్తి అయిన వెంకటేశ్వరుడే బ్రహ్మోత్సవాలలో చోటు చేసుకున్న అపశృతి పట్ల తన ఆగ్రహాన్ని ఈ విధంగా వ్యక్తం చేశాడని నిర్ధారణకు వచ్చారు. మరోవైపు ఆలయ అధికారులు, అర్చక స్వాములు కూడా తర్జన భర్జనల అనంతరం దాదాపుగా ఇదే నిర్ణయానికి వచ్చారు. బ్రహ్మోత్సవాల నిర్వహణలో తాము అనుసరించిన విధానపరమైన లోపాలే వెంకటేశ్వరుడి ఆగ్రహానికి కారణమయ్యాయని నిర్ధారించుకున్నారు. ఈ సమయంలోనే ప్రమాదంపై స్పందించిన ఆలయ రక్షక భటులు అగ్నిజ్వాలలపై నీళ్లు చిమ్ముతూ దానిని కట్టడి చేసే ప్రయత్నం చేశారు. అక్కడున్న భక్తులు సైతం ఈ ప్రమాదానికి కారణం వెంకటేశ్వరుడి ఆగ్రహమేనని గుర్తించి ఆయన్ను స్తుతిస్తూ గోవిందా గోవిందా అంటూ బిగ్గరగా నామోచ్చారణను ప్రారంభించారు. ప్రమాదంతో క్షణాల్లో అక్కడి పరిస్థితిలో పెనుమార్పులు చోటు చేసుకున్నాయి. Tirumala ఆలయం చుట్టూ పరిస్థితి మొత్తం అత్యంత భయానకంగా మారిపోయింది. ఆగ్రహాన్ని ఉపసంహరించుకుని ప్రసన్నం కావాలంటూ అందరూ ఆ స్వామిని ప్రార్థించారు. అర్చక స్వాములు గర్భగుడిలోకి వెళ్లి బ్రహ్మోత్సవాల నిర్వహణలో ఏదైనా దోషం జరిగి ఉంటే మన్నించమంటూ ఆ స్వామిని వేడుకున్నారు. అత్యంత కంచు కంఠంతో నా మాట వినండి అంటూ ఒక శబ్దం వినిపించింది. ఆ కంఠధ్వని తిరుమలలో వినిపించే కంచు ఘంటానాదం కన్నా బిగ్గరగా ఆలయంలో మార్మోగింది. పవిత్ర Tirumala ఆలయం మహాద్వారం వద్ద ఉన్న ఒక భక్తుడి నుండి ఆ ఆదేశం వెలువడింది. అయితే ఆ భక్తుడి కంఠధ్వనిలోని తీవ్రత కాక అందులోని ఆవేశం అక్కడున్న వారందరినీ దిగ్భ్రాంతికి గురిచేసింది. నిలువెత్తు కాళ్లతో రెండు చేతులను నడుం మీద పెట్టుకున్న ఆ భక్తుడు తన చుట్టూ ఉన్న వారందరినీ పరిశీలనగా చూశాడు. వెంటనే తమ దృష్టిని ఆ భక్తుడిపైకి మళ్లించిన అక్కడి రాజులు, పూజారులు, అధికారులు, భక్తులు అందరూ అతడి చుట్టూ చేరారు. రాజులు, ఆలయ అధికారులు వణుకుతూ నిలబడగా పూజారులు ఆ భక్తుడి ముందు మోకాళ్లపై కూర్చొని చేతులు జోడించి నమస్కరించారు. అత్యంత శక్తివంతమైన చూపులతో వారి వైపు చూసిన అతడు ఇలా చెప్పాడు: ప్రతి ఒక్కరూ మీ దృష్టంతా ఇటుపెట్టి నేను చెప్పేది శ్రద్ధగా వినండి. బ్రహ్మోత్సవాలలో నా ఏకమూర్తి విగ్రహాన్ని ఊరేగించటం నాకు ఏమాత్రం నచ్చలేదు. నేను వివాహితుణ్ణి, గృహస్థును అన్న విషయం మీకు తెలియదా? పవిత్ర కార్యక్రమాలు జరుగుతున్న సమయంలో నా దేవేరులు పక్కన లేకుండా నేను ఎలా అందులో పాల్గొంటాను? ఏకమూర్తి అంటే గర్భగుడిలో ఉండే విగ్రహ స్వరూపముని మీకు తెలియదా? దానిని నా అర్చామూర్తుల మాదిరిగా బయటకు తీసుకురాకూడదు. ఇదంతా మీకు తెలియకపోయినా, ఈ అంశాన్ని అనుసరించకపోయినా Tirumala కొండపై ఇటువంటి ప్రమాదాలే జరుగుతుంటాయి.
ఇప్పటినుంచి ఎప్పుడూ కూడా ఏకమూర్తి విగ్రహాన్ని గర్భగుడి నుంచి బయటకు తీసుకువచ్చే సాహసం చేయొద్దు. నా ప్రధాన విగ్రహంతో పాటే ఏకమూర్తి విగ్రహాన్ని కూడా గర్భగుడిలోనే ఉంచి నిత్య పూజాధికాలు నిర్వహించాలి అంటూ ఆ భక్తుని ద్వారా Venkateswara Swami వారిని హెచ్చరించాడు. అంతేకాదు, మరో రహస్యాన్ని కూడా వారికి వెల్లడించాడు ఆ భక్తుడు. ఇప్పుడు మీకు ఇప్పటి వరకు తెలియని ఒక రహస్యాన్ని చెబుతున్నాను, వినండి. నాతో పాటు నా దేవేరుల మూడు విగ్రహాలు అంజనాద్రి పర్వతంపై ఒక రాతి వెనుక ఉన్నాయి. అక్కడికి వెళ్ళి వాటిని తెచ్చి ఆలయంలో ఉంచండి. ఇకపై అన్ని ఉత్సవ సందర్భాలలో ఆ విగ్రహాలను మాత్రమే ఉపయోగించండి అని ఆదేశించాడు. అనంతరం స్వామి ఆ భక్తుడి నుంచి నిష్క్రమించాడు. ఆ తరువాత అప్పటి వరకు విధ్వంసం కాండ సృష్టించిన అగ్నిగోళం ఆశ్చర్యకరంగా తనంత తానుగా అదృశ్యమైపోయింది. ఆ తరువాత ఆలయ అధికారులు స్వామి చెప్పిన ప్రకారం అంజనాద్రి పర్వతంపై గాలించగా ఒక రాతి మాటున Venkateswara Swami, ఆయన దేవేరులు శ్రీదేవి భూదేవి విగ్రహాలు లభించాయి. ఈ విగ్రహాలను వారు అత్యంత జాగ్రత్తగా Tirumala ఆలయానికి తరలించారు. అప్పటి నుంచి Tirumala ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలలో ప్రధాన కార్యక్రమాలైన కళ్యాణోత్సవం, వసంతోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ, వాహన సేవ, పుష్పయాగం వంటి వాటిలో ఈ విగ్రహాలకే నివేదనలు చేస్తున్నారు. అప్పటి వరకు ఉత్సవాలలో ఉపయోగించిన ఏకమూర్తి విగ్రహాన్ని గర్భగుడికి మాత్రమే పరిమితం చేశారు. ఆ స్వామినే ఇప్పుడు ఉగ్ర శ్రీనివాసమూర్తిగా పిలుస్తుంటారు. వాస్తవానికి Venkateswara Swami ప్రధాన విగ్రహం కూడా అంజనాద్రి పర్వతంపై లభించినదే. తమిళంలో స్వామిని మలై కునియనిండ్ర పెరుమాళ్ అని పిలుస్తుంటారు. ఆ స్వామే ఇప్పుడు మనందరికీ తెలిసిన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామి. ఇదండి స్వామివారి ఆగ్రహానికి కారణమైన కథ. ఎంత ఆశ్చర్యంగా ఉంది, ఎంత అద్భుతంగా ఉంది. ఇలాంటి అద్భుతంగాను ఆశ్చర్యకరంగాను ఉండే, ఆసక్తికరంగాను ఉండే అనేక అంశాలు మా దగ్గర కోకొల్లలు. అవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి, చూడాలి అనుకుంటే సింపుల్గా మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం. దాంతోపాటు మీ అమూల్యమైన సలహాని కానీ సూచనని కానీ మాకు అందించడం. తప్పకుండా అందిస్తారు కదూ.